హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? ఈరోజైతే మన ఛానల్లో కమ్మనైన టమాటా పచ్చిమిర్చి చట్నీ ఎలా చేయాలనేది చూపిస్తాను. ముందుగా నేను టమాటీలు పచ్చిమిర్చీలు అనేది గిన్నెలో వేసి వాటర్తో కడిగానండి. తర్వాత పల్లీలు వేంపుకోవాలి. పల్లీలు అనేది మీ ఆప్షనల్ అండి, వేస్తే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నాకైతే వేయడం అలవాటు, అందుకనే నేను వేస్తున్నాను. పల్లీల్ని కొంచెం దోరగా వేయించాలి, మరీ కారు కారుగా వేంపకుండా లైట్గా వేంపండి, సరిపోతుంది. ఏంటి వీళ్ళిల్లు మొత్తం తడికలు తడికలు కనిపిస్తుంది అనుకుంటున్నారా? నిజమే అండి, మా ఇల్లు గడ్డిల్లే, డాబా ఇల్లు అయితే కాదు. డాబా ఇల్లు వస్తే కట్టించుకుందాం అనుకుంటున్నాం, కానీ రాలేదండి. చూడాలి మరి వస్తుందేమో. చూడండి, పల్లీలు అయితే చాలా దోరగా వేగినాయి. చాలు, ఈ క ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుందండి. పల్లీలు ఎక్కువగా ఎంపినా కూడా అదొక స్మెల్, అదొక టైప్లో ఉంటుంది. సో అందుకనే మనకి కావాల్సినంత దోరగా మాత్రమే వేంపుకోవాలి. అవి ఒక ప్లేట్లో వేసేసాను. ఇప్పుడు అదే ప్యాన్లో మళ్ళీ కొంచెం ఆయిల్ తీసుకొని, కొంచెం ఆయిల్ హీట్ అయ్యాక పచ్చిమిర్చి వేయండి కళాయిలో. అదే పచ్చిమిర్చితోటి కొంచెం జీలకర్ర కూడా వేయండి. జీలకర్ర పచ్చిమిర్చి వేస్తే అవి మంచిగా మగ్గుతాయి అన్నమాట పచ్చిమిర్చితో సహా. ఈ మగ్గే లోపల నేను మా ఫ్యామిలీ గురించి చెప్తానండి. అలాగే నేను ఏం చేస్తాను ఏంటి అనేది ఈ లోపల మనం చర్చించుకుందాం. మేము వచ్చేసి మా ఇంట్లో మేము నలుగురం ఉంటామండి. మా అత్తయ్య, మా మామయ్య, నేను, మా వారు. మాకు ఇంకా పిల్లలు లేరు. ప్లాన్ చేసుకోవాలి. మాకు పెళ్ళయి టూ ఇయర్స్ అవుతుంది. సో కొంచెం సెటిల్ అవ్వాలి అన్న థాట్ మీద ఇప్పుడే వద్దులే అనేసి అనుకున్నాం. కాకపోతే ఇక ఇక అంతేలేండి, ప్లాన్ చేసుకోవాలి ఇక. మా వాళ్ళు పొద్దున్నే పొలం పనులకి వెళ్తారు. వాళ్ళు వచ్చేసరికి నేను ఇంట్లో పనులు చేసుకోవాలి. అలాగే మాకు చిన్న షాప్ ఉందండి. నేను ఇంతకుముందు వీడియోలో కూడా పెట్టాను. మాకు చిన్న బడ్డీ కొట్టుంది, మా వారు అనేసి మొత్తం నేను వీడియో తీసి షార్ట్ వీడియోలో పెట్టాను. చూసారో చూడలేదో మరి, చూడకపోతే ఒకసారి చూసేయండి. అంటే నేను ఇంటి దగ్గరే ఉంటాను కాబట్టి ఇక నాకు ఏదో ఒకటి చేయాలి అన్న ఆలోచనతోటి, మనం ఒకరి మీద డిపెండ్ అయ్యి బ్రతికే కన్నా మన కాళ్ళ మీద మనం సొంతంగా డి ఉండటమే నాకు చాలా ఇష్టం. నేను డిగ్రీ చేశాను, మా వారు డిగ్రీ కంప్లీట్ అయిపోయిందండి. ప్రైవేట్గా ఎక్కడో జాబ్ చేసే బదులు మన కాళ్ళ మీద మనం స్వతహాగా బ్రతకడం అనేది నాకు ఇష్టం. సో ఏ టెన్షన్స్ లేకుండా చిన్నపాటి సంసారంతో అలా సాగిపోతుంది నా లైఫ్.
మీరు కూడా ఒకరి మీద డిపెండ్ అవ్వకుండా మీ సొంతంగా ఇంత చదివాను అంత చదివాను అనేది దానికోసమే ఇదే రావాలి పర్టికులర్గా అనేది ఆలోచించకుండా మనకి ఏది చేయాలనిపిస్తే అదే చేయండి. మనం చదివిన చదువుకి ఇదే అయితేనే కరెక్టు అదైతేనే కరెక్ట్ అని కాదు, ఏదనిపిస్తే అది చేయండి. నెక్స్ట్ పల్లీలు అనేది నేను చాలామంది చేటలో వేసి చెరుగుతారు, నాకు అలా రాదండి, అందుకని ప్లేట్లో పోసి అలా చేస్తున్నాను. అదంతా మాది బయట వాకిలి అనమాట, ఇంటి ముందు పందిరి ఉంటుంది. సో ఆ కోడి మాది, కనిపించే కోడి కుక్క అన్నీ మాయే. ఇంటి ముందు పందిరండి మాకు. కాకపోతే పందిరంటే అది ఏం తడవకుండా వర్షాన్ని కురవకుండా అనేది అయితే ఏం ఆపదు. జస్ట్ మీకు ఐడియా ఉంటుందా, కంది ఇప్పుడు మనకి కందులు ఉంటాయి కదా, సో అలాంటి కంది పొరకతోటి పందిరేశారు ఇంటి ముందు మా మామయ్య గారు, అదనమాట. పచ్చిమిర్చి ముక్కలు అనేది చాలా వరకు మగ్గాయి, అయినా కూడా కొంచెం మగ్గాలి, ఇంకొంచెం టైం తీసుకుందాం. అవి పూర్తిగా అనేది గోల్డ్ కలర్లోకి రావాలి. అవి మంచిగా మగ్గితేనే మనకు ఒక టేస్ట్ అనేది వస్తుందండి. మీకు ఇంకో విషయం తెలుసా, పచ్చిమిర్చి టమాటా పచ్చడి ఇంకో స్టైల్లో కూడా చేసుకోవచ్చు. ఎలా అంటే ఆయిల్ లేకుండానే పచ్చిమిర్చిని మంచిగా మగ్గిచ్చేసి టమాటా ముక్కలు పచ్చిమిర్చి ముక్కలు వాటితోటి ఉడకబెట్టేసి ఆయిల్ లేకుండా ఆయిల్ లేకుండా ఓన్లీ టమాటా ముక్కలు పచ్చిమిర్చి ఒకేసారి కళాయిలో వేసి ఉడకబెట్టి అందులోనే కొంచెం వెల్లిపాయ ఉల్లిగడ్డ వేసితే చాలా బాగుంటుందండి. ఆ పచ్చడి కూడా మీకు త్వరలో చూపిస్తాను. ప్రస్తుతానికైతే ఇది ట్రై చేయండి. ఎందుకు అక్క ఎంతగానో పచ్చిమిర్చి టమాటీలు వేస్తుంది అని మీరు అనుకోవచ్చు. నా మాకు రెండు అంటే తిన్ ఇప్పుడు వాళ్ళు వచ్చి పొలం పనులకి వెళ్తారు కాబట్టి మళ్ళీ వస్తారు, తింటారు, మళ్ళీ మేము బాక్సులు కట్టుకోవాలి, కొంచెం చాలా టైం ప్రాసెస్ అనేది మాకు ఉంటుంది. కాబట్టి మేము ఒకేసారి ఏది చేసినా కూడా కొంచెం ఎక్కువ మోతాదులో చేసుకుంటామండి. టిఫిన్స్ అంటే టిఫిన్ చేసుకునేంత టైం మాకు ఉండదు. ఎప్పుడైనా ఖాళీ ఉన్నప్పుడు, వర్షం పడిన టైంలో ఇంటి దగ్గర ఉన్నప్పుడు అలా టిఫిన్లు చేస్తాము. ఆల్మోస్ట్ ఎక్కువ మాత్రం మేమైతే రైస్కే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తాము. పచ్చిమిర్చి అనేది చాలా వరకు మగ్గినాయండి. పచ్చిమిర్చి అనేది చాలా వరకు మగ్గినాయి. ఇప్పుడు మనం కాసేపు వాటిని ఆర్పేసి దింపేద్దాము. ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఒక ప్లేట్లోకి వేసేస్తున్నానండి.
ఆ పచ్చిమిర్చి అంతా నేను ఒక ప్లేట్లోకి ఒక గిన్నెలోకి వేసేసానండి. మళ్ళీ అదే కళాయిలో టమాటా ముక్కలు కోసి మళ్ళీ స్టవ్ మీద పెట్టేశాను. అవి మగ్గాలి. అందులోనే కొంచెం సాల్ట్ వేసుకోండి. ఎందుకంటే సాల్ట్ వేస్తే అనేది ముక్కలు కొంచెం తొందరగా ఉడుకుతాయి. మన నాటు టమాటా అయితే సాల్ట్ వేసినా వేయకపోయినా కూడా అవి ఉడుకుతాయి. కానీ ఇప్పుడు మనం మార్కెట్లలో కనుక నాటు టమాటా కాకుండా హైబ్రిడ్ టమాటాలను వస్తాయి. అవి తొందరగా ఉడకవు, గట్టిగా ఉంటాయి. అండ్ అండ్ the ఇంకోటి ఏంటంటే అవి టేస్ట్ ఉండవండి, సప్పగా ఉంటాయి. కాబట్టి సాల్ట్ వేసుకుంటే తొందరగా ఉడుకుతాయి. టమాటా ముక్కలలోనే ఒక చిన్నపాటి ఉల్లిగడ్డ కోసేయండి. సగం కోసి సగం కట్ చేసి టమాటా ముక్కలలో వేయండి. సగం ఏమో మనం పచ్చడి నూరేటప్పుడు అప్పుడు వేసుకోవాలి, టేస్ట్ ఉంటుందండి. ఇప్పుడు ఆ టమాటా ముక్కలు అనేది చాలా వరకు కొంచెం మెత్తగా అయినాయండి. ఇప్పుడు మనం ఈ ఉల్లిగడ్డ ముక్కలు, నెక్స్ట్ కొంచెం కరివేపాకు, కొంచెం చింతపండు. చింతపండు అనేది కొంచెం ఎక్కువ తీసుకోండి. కారం ఉంటే మాత్రం, పచ్చిమిర్చి కారం ఉంటే మాత్రం ఎక్కువ తీసుకోండి, కారం లేకపోతే తక్కువ తీసుకోండి. కొంతమంది ఏం చేస్తారంటే కారం ఉన్నా కూడా కొంతమంది చింతపండు తక్కువే తీసుకుంటారు, కొంతమంది ఎక్కువ తీసుకో. మనకి పుల్ల పుల్లగా ఉండాలి అనుకుంటే మాత్రం చింతపండు ఎక్కువ తీసుకోండి. వద్దు నార్మల్గా చాలు అనుకుంటే మాత్రం చింతపండు తక్కువ తీసుకోండి. నేనైతే కొంచెం నాకు పుల్ల పుల్లగా తినాలనిపిస్తుంది కాబట్టి నేనైతే కొంచెం చింతపండు ఎక్కువే వేస్తాను, బాగుంటుంది అనమాట. చింతపండు ఎక్కువ వేస్తే కొంచెం పుల్ల పుల్లగా నోటికి అనేది మనకి జ్వరం వచ్చినప్పుడు కూడా ఇలా ఇలాంటి పచ్చడి చేసుకొని తినాలనిపిస్తుందండి. ట్రై చేయండి మీరు కూడా. అలా అని జ్వరం వచ్చినప్పుడు చేసుకోవాలి అని ఏం కాదు, ఎనీ టైం చేసుకొని ట్రై చేసి కామెంట్ చేయండి. నెక్స్ట్ అది ఉడికిందో లేదో చూసేస్తానండి ఒకసారి. చాలా వరకు మగ్గినాయండి. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆపేసేసి పక్కకు దించేద్దాం.
ఆ టమాటా ముక్కలు కూడా ఉడికేసాయండి. రోట్లో నూరుదామని రోలు దగ్గరికి తీసుకొచ్చాను. నేను ఏ పచ్చడైనా కూడా రోట్లోనే నూరుతానండి. అది ఏదైనా కానివ్వండి, రోట్లో వేసి నూరిందే టేస్టీగా ఉంటుంది, రుచికరంగా ఉంటుంది. ఇప్పుడు అన్నీ మిక్సీలు గ్రైండర్లు వచ్చినాయి, కానీ అప్పట్లో మా నాయనమ్మలు మా అమ్మమ్మలు కాలంలో అయితే మాత్రం మిక్సీలు లేవు, గ్రైండర్లు లేవు, అన్నీ రోట్లో దంచడమే. ఆ పీట మా మా మామయ్య గారు చేశారు. పీట కూర్చోవడానికి ముందు మనం పల్లీలు వేయాలండి. రోట్లో రోట్లో పల్లీలు వేసి అవి మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలి. పలుకులు పలుకులు మాత్రం ఉంచమాకండి. పలుకులు పలుకులు ఉంటే అది మనం పచ్చిమిర్చి టమాటా చట్నీ తిన్నట్టు ఉండదు, పల్లీ చట్నీ తిన్నట్టు ఉంటుంది, ఆ ఫ్లేవర్ ఉంటుంది. సో అందుకనే పౌడర్ లాగా చేయండి. పౌడర్ లాగా చేసేసానండి, మెత్తగా అయిపోయింది. పౌడర్లో అయిపోయిందండి, మెత్తగా అయిపోయింది. అదే చూస్తున్నా కాలేదా అయిందా అని అట్లనే చెక్ చేశాను. ఓకే, మనం అనుకున్న విధంగా అయితే పౌడర్ వచ్చేసింది. ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చి వేయండి. మనం మగ్గించి పెట్టుకున్నాం కదా, ఆ పచ్చిమిర్చి వేసి అందులోనే కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలండి. పచ్చిమిర్చిలోనే కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇందాక మనం టమాటా ముక్కలలో సాల్ట్ వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు ఎంతైతే సరిపోతుంది అనేది దాన్ని మన టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకోండి. అలా సాల్ట్ వేసుకున్న తర్వాతకి ఇప్పుడు కాసేపు ఆ మిరప కాయలన్నీ మంచిగా మెదిగేదాకా దంచండి అండి. ఓకే అండి, అది మెదిగింది. ఇప్పుడు మనం టమాటా ముక్కలు అనేది వేసేసుకుందాం. టమాటా ముక్కలు కూడా వేసేసి మంచిగా కలుపుకొని నూరాలండి.
మనకి ఇదంతా ప్రాసెస్ ఎందుకు, నేను ఒక్కొక్కసారి ఇదంతా ప్రాసెస్ ఎవరు చేస్తారులే అనేసి ఒక్కొక్కసారి పచ్చిమిర్చి టమాటాలు ఇవే వేసి నార్మల్గా నూరుతానండి పచ్చడి. అలా కూడా టేస్ట్ ఉంటుంది. టమాటా పచ్చిమిర్చి మనం ఏ విధంగా ఏ విధంగా నూరినా కూడా అది రుచికరంగానే ఉంటుందండి. దాని దాని ఫ్లేవరే అలాంటిది, మనం దాన్ని ఏం మార్చలేము. కాకపోతే ఇప్పుడు మనం కొన్ని ఇంగ్రీడియంట్స్ కలుపుకొని ఇంకా ఏదో టేస్టీగా రావాలని చేస్తున్నామే తప్ప అందులో ఒరిజినాలిటీ ప్రకారం అయితే అందులో ఏం వేసినా వేయకపోయినా మాత్రం దాని టేస్టే సూపర్ అండి. ఇప్పుడు కొంచెం అదంతా మెత్తగా అయిపోయింది కదండి. ఇప్పుడు ఎల్లిపాయలు పొట్టు తీస్తున్నాను. నేనైతే ఎల్లిపాయలు గరిబెలు తీయనండి, నార్మల్గా అట్లా తీసేసి కూరలో అయినా కానీ పచ్చట్లో అయినా కానీ ఎందులోనైనా కానీ మామూలుగా అలా తీసేసి గరిబెలతో సహానే దంచేస్తాను. నాకు అలా అలా అయితేనే ఇష్టం. పచ్చట్లో వేసి దంచితే అవి ఎల్లిపాయలు మెదగవండి, మెత్తగా అవ్వవు. అందుకనే పచ్చడి మొత్తం ఒక సైడుకు నెట్టేసి అలా దరికి అలా ఎల్లిపాయలు వేసేసి దాన్ని మెత్తగా దంచాను. అంటే మరీ మెత్తగా అంటే మెత్తగా కాదు, కచ్చా పచ్చ అనమాట. కచ్చా పచ్చ నూరేయండి. మెత్తగా అయితే ఎల్లిపాయలు నూరితే మళ్ళీ ఆ ఫ్లేవర్ పోతుంది మనకు. ఆ ఎల్లిపాయలు నూరిన తర్వాత ఉల్లిగడ్డ ముక్కలు వేసేయండి. ఇందాక నేను సగం కోసి సగం టమాటీలలో వేసి సగం ఉంచాను కదా, అదే సగం అనేది ఇప్పుడు నేను పచ్చట్లో వేసేసాను. ఇప్పుడు అదంతా మొత్తం మంచిగా కలుపుకోవాలి. ఎందుకంటే రోట్లో అయితే ఇప్పుడైతేనే మనం సాల్ట్ సరిపోయిందా లేదా చెక్ చేసుకొని ఇప్పుడే చూడాలి. ఎందుకంటే మనం తర్వాతకి గిన్నెకి మనం అంతా తీసేసిన తర్వాత అప్పుడు కలిపినా కూడా సాల్ట్ కలవదు. అదే దీంతో అయితేనే ఇప్పుడైతేనే మనకు మంచిగా పడుతుంది అనమాట. సో మొత్తానికైతే నూరడం అయిపోయిందండి. నేను హ్యాండ్ వాష్ చేసుకొని వచ్చేసి పచ్చడి మొత్తం ఒక బౌల్లోకి ఎత్తుతున్నాను. స్పూన్తో కూడా తీయొచ్చు, కాకపోతే నాకు స్పూన్తో తీస్తే తీసినట్టుగా అనిపించదు. ఆ పచ్చడి అనేది ఇంకా అందులోనే ఉంటుంది. చేతితోటి అయితేనే శుభ్రంగా తీసినట్టు ఉంటుందండి. అందుకని చేతితోటి నీట్గా తీసేసి గిన్నెలో పెట్టేశాను. మీ ఇళ్ళల్లో ఉన్నాయండి ఇలాంటి రోళ్ళు రోకల బండలు? ఇప్పుడు ఉండే కాడ ఉంటాయి, ఉండని కాడ ఉండవు. అంతా మారిపోతుంది కదా. మొత్తానికి ఇదే అండి మన పచ్చడి, టమాటా పచ్చిమిర్చి పల్లి పచ్చడి అనమాట. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ట్రై చేసి ఎలా ఉంది ఏంటనేది కామెంట్ చేయండి. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరెన్నో చేసి మీ ముందు ఉంచుతాను. Thank you అండి. సబ్స్క్రైబ్.